వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఎరుకరేడైన సర్వలోకేశుగూడి చెంచుపూబోడియై సంచరించు గౌరి చందమున నాథనాథ పుళింద విభుని మందగామిని చెలువొందె తందెయనగా. ఎరుక కలిగిన సర్వలోకేశ్వరుడైన ఈశ్వరునితో కూడి ఎరుకతయ్యై విహరించే గౌరీదేవిలాగా నాథనాథుని కూడి తందె చక్కగా వెలుగొందుతోంది. ఇలా విలసిల్లే ఆ దంపతుల దాంపత్య ఫలం పండింది అన్నట్లుగా తందెకు మందస్మిత జిత కుందకు ప్రాణేశ్వరోపగూహన జనితానందకు వచనామృత నిష్యందకు నెలమసలే శైలజాధిపు కరుణం. చిరునవ్వులతో గెలువబడిన మల్లెపూలు కలది, ప్రాణవల్లభుని కౌగలింత చేత జనించిన ఆనందము కలది, వాగామృత ప్రవాహము కలది అయిన తందెకు ఈశ్వరుని కరుణచేత నెలతప్పింది. అంధగజ కుంభ కాఠిన్య గర్వరేఖ చారు మృగరాజ మత్స్య శృంగార గరిమా చెరుపగలడు అల్ల శిశువని చెప్పునట్లు సుదతి చన్నులు ఆ నడుమును సొబగుదప్పే. ఏనుగు కుంభస్థలాల గర్వరేఖను, అందమైన సింహపు నడుము చక్కదనాన్ని అణచివేయగల శిశువు ఆమె గర్భంలో ఉన్నాడని అన్నట్లుగా ఆమె స్తనద్వయము నడుము సొగసు తప్పాయి. అంటే పుట్టబోయేవాడు ఏనుగులను సింహాల్ని వేటాడగల వీరుడు అవుతాడని సూచిస్తున్నాడు కవి ఇక్కడ. పంచాననాకేప వ్యాఘ్రకోలాది మృగముల చంపకామించెలేమా శైలోపకంఠన నిచ్చర సైకస్థలి శివుని దర్శింపకాంక్షించెన బలా ఖండేందు శేఖరు కండూషితాంబుధారల మజ్జనము సేయదల చేయింతి చవియైన గోణి మాంసమ్ము దొప్పలబెట్టి అభవున కర్పింపనతివగోరే నేత్ర నీలోత్పలంబుల నీలగళుని అర్చనము సేయ చింతించెనంబుజాక్షి గర్భగోళమునందున్న అర్భకునకు కలగుణంబుల తెలిపెడు కరణినప్పుడు. సింహము, ఏనుగు, పులి, అడవి పంది మొదలైన జంతువులను వేటాడాలనే కోరిక కలుగుతోంది తందెకు. కొండల దరిలో ఉన్న ఏటి ఇసుక తిన్నెల గల చోట శివుణ్ణి దర్శించాలని కోరుకుంటోంది. ఉమిసిన నీటి ప్రవాహంతో చంద్రశేఖరుణ్ణి అభిషేకించాలని అనుకుంటోంది. రుచికరమైన పంది మాంసాన్ని దప్పులలో పెట్టి శివుడికి నైవేద్యంగా పెట్టాలని అనుకుంటోంది. కన్నులనే కలువలతో నీలకంఠుని పూజించాలని అనుకుంటోంది. కడుపుతో ఉన్న స్త్రీకి కలిగే కోరికలను బట్టి పుట్టబోయే బిడ్డ లక్షణాలు ఉంటాయని ఒక నమ్మకం. ఇక్కడ తందెకు పుట్టిన కోరికలన్నీ భావి కథలో తిన్నడు చెయ్యబోయే పనులే కావడం విశేషం. ఉత్తముడైన వాడు ఉద్భవించబోతున్నాడు అనడానికి ఇవన్నీ శుభసూచకాలు. సుఖముహూర్తమున నిభరాజగామిని శివభక్తి మునుపైన శిశువుగనియే సంసార మోహపాశము కోసినటువలే బొడ్డు కోసిరి పిన్న బిడ్డడికిని సర్వేషు భక్తి లక్షణము తెల్పెడు రీతి పెట్టిరి భూతితో పట్టి పట్టి పాప కదంబ జంబాలంబు కడిగెడు పగిది నీళార్చిరి పాపనికిని అంతరంగమలాపహంబైన చిత్సుధారసమువోని చిట్టాముదంబు తెచ్చి బాలునకు కట్పునకు బెట్టి పద్మముఖులు పవ్వళింపగజేసిరి పాన్పు మీద. ఒక శుభముహూర్తాన ఆ తందెకు శివభక్తి పుట్టకముందే కలిగిన పుత్రుడు పుట్టాడు. సంసార మోహపాశాన్ని కోసినట్లుగా బొడ్డుతాడు కోశారు. సర్వేశ్వరుని భక్తి లక్షణం తెలియజేస్తున్నట్లుగా ఆ బిడ్డనికి విభూతి పెట్టారు. పాపరాశులనే బురదలను కడిగివేస్తున్న చందాన ఆ పాపడికి నీళ్లు పోశారు. మనోమాలిన్యాన్ని పోగొట్టుకోవడానికి పరమాత్మపై భక్తి అనే సుధారసాన్ని తాగించినట్లుగా ఆ బాలునికి ఆముదం తాగించారు. ఈ రకంగా పరిచర్యలు చేసి పద్మముఖులైన స్త్రీలు ఆ పాపడిని పాన్పుపై పవళింపజేశారు. జ్ఞానప్రసూన కలికాజాని పదధ్యాన పరమ సౌఖ్య సుషుప్తుండైన గతి కన్ను తెరువంగా నేరకయుండి కొన్ని కస్రంబులకు జ్ఞానప్రసూనాంబికా వల్లభుడైన శివుని పాదధ్యానం వలన గొప్ప సౌఖ్యమని గాఢ నిద్ర పొందినవాళ్లాగా కన్నులు తెరవక ఉండి కొన్ని రోజులకు ఈ లోక వ్యాపారం వేలాగో ఎనుచు చూడ ఇంపైన గతిన్ బాలకుడు తెరిచె కన్నులు లాలితముగా తల్లిదండ్రులకు ముదముదవన్. ఈ లోక వ్యాపారం ఎలా ఉందో అని చూడాలన్నట్లుగా తల్లిదండ్రులు మురిసిపోయేలా కన్నులు తెరిచాడు చక్కగా. శివభక్తిరహితమై చెడియ జగంబని నవ్వినట్లుయ్యన నవ్వసాగే ధృతిమోహబంధంబు తెగతన్నుగతి ముద్దుటడుగులెత్తి విదుల్చు కాడజొచ్చే భవపరాన్ముఖుడైన పగిది సత్వముగూడి పొత్తుల పాన్పుపై పొరలబడియే. శ్రేయో మహారాజ్య సింహాసనంబున ఉండు చందమున కూర్చుండదొడగే తడబియాడే వసుంధరా స్థలమునందు విశ్వపతి తత్వమను మణి వెతకు రీతి దర్పకారి జగత్పూర్ణు తాకు భీతిని అడుగు పెట్టెడు గతి తప్పటడుగు పెట్టే. శివభక్తి లేకపోవడం వల్ల కదా లోకం చెడిపోతోంది అని నవ్వినట్లుగా చిన్నగా నవ్వాడు. ధైర్యంతో మోహబంధాన్ని గట్టిగా తన్నినట్లుగా కాళ్లు విదిలించి ఆడసాగాడు. సంసారాన్ని చూడడానికి ఇష్టపడని వాడి రీతిలో పొత్తిళ్ల పాన్పుపై బోర్లా పడ్డాడు. కీర్తి సామ్రాజ్య సింహాసనంపై కూర్చున్న విధంగా చక్కగా కూర్చోవడం మొదలుపెట్టాడు. వసుంధరా స్థలంలో ఈశ్వరతత్వం అనే మణిని వెతుకుతున్నట్లుగా నేలపై ఆటలాడడం ఆరంభించాడు. మన్మథుడు శివుణ్ణి చేరేటప్పుడు నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తున్నట్లుగా తప్పటడుగులు వేయసాగాడు తిన్నడు.